ఇది మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వంద రోజుల పాలనలో మన ప్రభుత్వం ఏమేమి చేసిందని చెప్పుకోవడానికి కోసమే ఈ ఒక్క ప్రజావేదిక ఏర్పాటు చేయడం. మనమందరం అధికారులు, ప్రజాప్రతినిధులు మన డివిజన్లో ఉన్న సమస్యలు అన్నీ తెలుసుకొని మీ ద్వారా పరిష్కరించాలని ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క మంచి కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమస్యలు ఇక్కడికిక్కడే కొన్ని సమస్యలు కూడా పరిష్కరిస్తాం. కాని సమస్యలు ఇటు మున్సిపల్ పరిధిలో ఉండేది మున్సిపల్ పరిధిలో, కలెక్టర్ గారి పరిధిలో ఉండేది కలెక్టర్ గారి పరిధిలో, పోలీస్ అధికారుల పరిధిలో ఉండేది పోలీస్ అధికారుల పరిధిలో కూడా ఇప్పుడు ఏవేవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకుంటున్నాము. ఇందాక మన సోదరులు చాలామంది మాట్లాడారు, మహిళా సోదరులు చాలా ధైర్యంగా మాట్లాడారు. కొన్ని సమస్యలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అవన్నింటినీ కూడా ఖచ్చితంగా కూడా మీకు చే-, చే-, చేసే బాధ్యత మా పైన ఉంది. మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కూడా మీకు ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ వంద రోజుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన దేశ ప్రధాని మోదీ గారి సహకారంతో మన రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ మూడు నెలల్లోనే ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లు పేదలకు కడుపు నిండా అన్నం తినడానికి, ఎక్కడైనా పని చేసుకునే వాళ్ళకి తెల్లవారితే ఉదయము, మధ్యాహ్నము, రాత్రి భోజనాలు తినకుండా పస్తులు పడుకునే రోజులు ఎన్నో ఉన్నాయి పేదవాళ్ళు. వారికి ఐదు రూపాయలకే ఉదయం టిఫిను, మధ్యాహ్నం ఐదు రూపాయలకు భోజనం, రాత్రి ఐదు రూపాయలకు భోజనం ఏర్పాట్లు కూడా అన్నా క్యాంటీన్ల ద్వారా మళ్ళా ఐదు సంవత్సరాలు కుంటుపడిన దాన్ని పునరుద్ధరించి మన ముఖ్యమంత్రి చేయడం జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా తెలుసుకోవాలి.
ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్లందరినీ ఉద్దేశించి పిలిచి ముందుగా అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు కూడా ఒకే పద్ధతిలో మీరు ముందుకు తీసుకెళ్ళాలి. కేవలం సంక్షేమం అనేది కాకుండా అభివృద్ధి కూడా, మరీ ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో అభివృద్ధి ముందుకు తీసుకెళ్ళాలనేది ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్కి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అదేవిధంగా ప్రభుత్వం ఒక ప్రజా ప్రభుత్వం అంటే ఈరోజు కూడా ఈ వేదిక మీరు చూసుంటారు, పేరు ప్రజావేదిక. అంటే ప్రజల దగ్గరికే ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ అందరూ కూడా ప్రజల వద్దకే వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటిని ఎలా తొందరగా పరిష్కారం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ వంద రోజులు ప్రభుత్వం పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంటింటికెళ్ళి ఇది మంచి ప్రభుత్వం, ఎందుకు ఇది మంచి ప్రభుత్వం అనేది ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక కార్యక్రమంతో ఏమేం చేశారు, వంద రోజుల్లోనే ప్రభుత్వం ఏమేం చేసింది, ప్రజలకు ఏమేం చేసిందని ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఒక్క ఇంటికి కూడా మన వార్డు సచివాలయ సిబ్బంది వచ్చి మీతో కొద్దిసేపు మాట్లాడి వంద రోజుల్లో మన ప్రభుత్వం ఏం చేసింది, మన నగరంలో మన TIRUPATI మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏం కార్యక్రమాలు అయ్యాయి, మన ఎమ్మెల్యే గారు మనకేం చేశారు, మన మిగతా అధికారులు మనకేం చేశారు, ఇలాగా ప్రతి ఒక్క సచివాలయంలో వాళ్ళకున్నటువంటి సమస్యలు కానీ వాళ్ళకున్నటువంటి మిగతా ఇతరత్ర సమస్యలు అన్నీ తెలుసుకొని అవి కూడా ఎలా పరిష్కారం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో వార్డు సచివాలయం సిబ్బంది ప్రతి ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరిని పలకరించి మీతో మాట్లాడి ప్రభుత్వం చేసింది విన్నవించి తర్వాత మీ సమస్యలను తీసుకొని వాటిని పరిష్కారం చేసుకోవడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది.